కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం దొడ్డనగేరి గ్రామం నందు ఇవాళ జెడ్పీ హైస్కూల్ నందు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ కె పార్వతమ్మ, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కె వెంకటస్వామి, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ కె ఈరన్న పాల్గొనడం జరిగింది.
ఈరోజు దొడ్డనకేరి జడ్పీ హైస్కూల్ నందు డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గారు శ్రీమతి పార్వతమ్మ గారు మరియు మా పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ ఈరన్న గారు, తదితర గ్రామ పెద్దలు అందరూ హాజరు కావడం జరిగింది. అలానే ఈ కార్యక్రమంలో చాలా మంది విద్యార్థులు కూడా హాజరైనారు. తర్వాత ఉపాధ్యాయులు అందరూ హాజరైనారు. ఈ కార్యక్రమంలో మేము ముందుగా గాంధీ తాత గారికి, జాతిపిత గారికి పూలమాల వేసి, తర్వాత అక్కడి నుంచి మళ్ళీ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన తర్వాత ప్రార్థనతో కార్యక్రమాన్ని ప్రారంభించడం అయినది. ఇందుకు విచ్చేసిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గ్రామంలోని పాఠశాల అభివృద్ధికి అందరి సహకారాన్ని నేను కోరుకుంటూ, బాగా సహకరించాలని కోరుకుంటూ ఉన్నాను. జాతీయ పతాక ఆవిష్కరణలో పాల్గొన్న అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరా? నేను కె వెంకటస్వామి, ప్రధానోపాధ్యాయులు, జెడ్పీ హై స్కూల్, దొడ్డనకేరి, ఆదోని మండలం.